తెలంగాణ ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మరి ఇక్కడ బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది స్వామివారి దయ వల్ల నాలుగు నెలల నెలలపాటు సాగనున్నటువంటి జాగృతి జనం బాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని అవ్వాలని చెప్పి ప్రజలతో నమ్మకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం ఎప్పుడైనా కూడా తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా కోరుతాం థ్యాంక్ యూ సబ్కో రామ్ రామ్ तो यहां साधु संत हाजिर है उनको मैं प्रणाम करती हूं आदर वेदांगा मना गौरवनील डिप्टी स्पीकर गारू रामसेन्द्र नायक गारू अन्य सीनियर నాయకులు గల్వమనగారు ఇక్కడే దౌరనీలు ఇటల్ రాజంత్రణ గారు మాజీ ఐఎస్ఆర్ జగన్నాథ్ నాయక్ గారు सीताराम నాయక్ గారు మాజీ ఎంపీ గారు సోదరులు నజాంబర్ వాస్తవ నాయకర్ ఇక్కడ ఛానామనే మొత్తం 100 మందిని సంబరలే ఉన్నారు నమస్కారం మా రూప్ సింగ అన్న గారికి రామచంద్ర నాయక్ గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ అనేక మంది బంజారా సాధు సంతులు ముఖ్యంగా తెలంగాణ ఆంధ్ర కర్ణాటకకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మన దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాల్లో మాకు తగిన స్థానం కల్పించాలి ఇక్కడ హాతీరామ్ మఠంలో అని చెప్పి కోరుతూ ఉన్నారు మీ పక్షాన మేమందరం కూడా తప్పకుండా నిలబడి ఉంటాము ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని ప్రసన్నం చేసుకోవడం అంత సులువుగా అటువంటి వెంకటేశ్వర స్వామితోని పాచికలు ఆడుకునే విధంగా ఒక స్నేహ స్నేహాన్ని బంధుత్వాన్ని పెంపొందించుకున్నటువంటి మహాభక్తుడు హాతిరామ్ గారు భగవంతుడి కన్నా ఎప్పుడు భక్తుడే ఎక్కువ అని మనం చెప్పుకుంటాం మరి ఆ భక్తుడి యొక్క కోరిక ప్రకారం ఇక్కడ వెలిసినటువంటి ఈ మఠంలో మన దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సంతు కూడా ఇక్కడ ఉండే అవకాశం అట్లానే తిరుపతి తిరుమలలో దర్శనానికి వచ్చేటటువంటి మన బంజారా బిడ్డలందరికీ కూడా మంచి వసతి సౌకర్యం కలిగేలా చూడాలని చెప్పి మనం ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వాన్ని గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం అట్లానే కింద తిరుపతిలో ఉన్నటువంటి హాతీరామ్ మఠంని డిస్మాంటిల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని పోయినసారి తెలిస్తే అందరం కూడా కలిసి రిక్వెస్ట్ చేసినాం అది అట్లనే ఆగింది దాన్ని డిస్మాంటిల్ చేయకుండా దాన్ని ఇంకా ఫర్దర్ గా మన బంజారాలకు సంబంధించినటువంటి ఒక వేదికగా దాన్ని చేసేటట్టుగా ప్రభుత్వం ఆలోచించారు మనందరికీ తెలిసిన విషయమే టీటీడీ అంటే చాలా ధనికమైనటువంటి డబ్బు ఉండేటటువంటి ఒక మంచి ట్రస్ట్ చాలా అద్భుతంగా మేనేజ్ చేసేటటువంటి ట్రస్ట్ ఈ ట్రస్ట్లో హతిరామ్ యొక్క హతిరామ్ బావజీ గారి యొక్క ఈ మఠాన్ని అద్భుతంగా ఆధునీకరించి మంచిగా నిర్మి నిర్మించాలని కూడా మళ్ళీ ఒకసారి కోరుతా ఉన్నాము ఏదేమైనా హంసబ్మా అంతే कि साधु संत ही हमारे देश की संपत्ति है जब आप खुश है तो हम लोग खुश रहेंगे जब आपका आशीर्वाद होगा तो जनता भी अच्छा होगा इसके हिसाब से पूरा हमारे दोनों स्टेट्स तेलंगाना और आंध्र भी डेवलप होंगे ऐसे हम मानते हैं और आपके आस्था को जो गौरव मिलना चाहिए वो यहाँ जरूर मिलनी चाहिए उसके लिए हम सबको मिलकर अब दिस इज अबाउट पॉलिटिक्स इसमें पॉलिटिक्स का कोई मतलब नहीं है ये आस्था की बात है इसके लिए हम सब मिलके जरूर यहाँ के गवर्नमेंट से कोशिश करके अपनी आस्था बनाए रखने का कोशिश करेंगे इसमें हमारा सहयोग होगा थैंक यू जय तेलंगाना जय